అత్యంత మర్మసహితమైనది. ఆ క్రీస్తు ప్రేమను అర్థం చేసుకోవడానికి యత్నించి ఆ ప్రేమ మానవ జ్ఞానానికి మించినదని భక్తుడు గ్రహించినప్పటి ఆనందధ్వని ఇది. భక్తుడు తన ధ్యానంలో వేసుకున్న ప్రశ్నలివి. దేవుని కుమారుడైన క్రీస్తు తన తండ్రి వక్షస్థలాన్ని విడచి ఈ లోకంలో ఒక కన్య గర్భంలో ఉద్భవించడానికి ఎందుచేత తీర్మానించాడు? తన్ను దూషించిన మానవులను సహా మోక్షరాజ్య వారసులుగా చేయటానికి అత్యంత నీచమైన శిలువ మరణాన్ని యేసు ఎందుకు ఎంచుకున్నాడు? ఈ ప్రశ్నలకు సమాధానం తానే చెప్పలేక నీ ప్రేమ నిన్నగ నా తరమటే ఓ ప్రేమ సింధు అనే మకుటంతో భక్తుడు గానం చేసిన పాట.
నవనార్హ భువనాధిపా. నవనార్హ భువనాధిపా కారుణ్య గుణశోభితా శుభకరా నవనార్హ భువనాధిపా. అలవినుతుడౌ తండ్రి వక్షమ్ము నెడబాసి ఇలా కన్యయౌ పొలతి గర్భమ్ము నటజోచి. అలవినుతుడౌ తండ్రి వక్షమ్ము నెడబాసి ఇలా కన్యయౌ పొలతి గర్భమ్ము నటజోచి. స్వర్లోక మహిమను త్యజించితేలకు, స్వర్లోక మహిమను త్యజించితేలకు నీ ప్రేమ నిల్నగా నాతరమటే ఓ ప్రేమ సింధు, నీ ప్రేమ నిల్నగా నాతరమటే ఓ ప్రేమ సింధు. నవనార్హ భువనాధిపా కారుణ్య గుణశోభితా శుభకరా నవనార్హ భువనాధిపా.
అల విమలమౌదూత సైన్యంబు నిను గొలువ దివి వీడియిల పశుల కొట్టాన పవళింప. అల విమలమౌ దూత సైన్యంబు నిను గొలువ దివి వీడియిల పశుల కొట్టాన పవళింప. ఆ దూత నవనము విడనాడితేలకు, ఆ దూత నవనము విడనాడితేలకు, నీ ప్రేమ నిల్నగా నాతరమటే. ఓ ప్రేమ సింధు నీ ప్రేమ నిల్నగా నాతరమటే. ఓ ప్రేమ సింధు నవనార్హ భువనాధిపా కారుణ్య గుణశోభితా శుభకరా నవనార్హ భువనాధిపా. నరుల మరులై నిత్య జీవంబునుందంగ పాపాళి తరింపధరకే గుదించితి. నరుల మరులై నిత్య జీవంబునుందంగ పాపాళి తరింపధరకే గుదించితి. నిన్ను దూరు పాపాళి ప్రేమిల్చితేలకు, నిన్ను దూరు పాపాళి ప్రేమిల్చితేలకు, నీ ప్రేమ నిల్నగా నాతరమటే. ఓ ప్రేమ సింధు నీ ప్రేమ నిల్నగా నాతరమటే. ఓ ప్రేమ సింధు నవనార్హ భువనాధిపా కారుణ్య గుణశోభితా శుభకరా నవనార్హ భువనాధిపా.